అన్నా ఫస్ట్ మీకు కలిసింది సిఏకి అనుకూలంగా ఓటేసింది ఎవరన్నా వైకాపా ఎంపీలో మీకు వీడియో పెడతా ఇప్పుడు నెల్లూరు ఎంపీగా నిలబడుతున్నారు విజయసాయి రెడ్డి గారిని పెళ్లిగడ్డం ఆయన జగన్ కేసులో మొత్తం ఏ టూ ఆయన ఏంటంటే రాజ్యసభలో మాట్లాడుతూ సంపూర్ణ మద్దతు మేము తెలుపుతున్నాం అని చెప్పాడు అంటే ఆనాడు తెలీదా వాళ్ళకి ఆనాడు డౌట్ ఉంటే ఎందుకు ఓటేశారు ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు నేను సభాముఖం అడుగుతున్నా ఎవరు చెప్పారండి మైనార్టీ సోదరులు భారతదేశం వదిలి వెళ్ళిపోవలసిన పరిస్థితి వస్తుందని ఎవరు చెప్పారండి ఏ పేపర్ చెప్పింది సాక్షి పేపర్ ఉన్నా చవితి ఆరోగ్యానికి హానికరం అన్నా సాక్షి పేపర్ చదివితే ఆరోగ్యానికి హానికరం సాక్షి టీవీ చూస్తే మనకు గుండుపోటు వస్తుంది దయచేసి రెండు చూడదు అది ఫేక్ న్యూస్ ఎవరు చెప్పలా మోడీ గారు చెప్పలా పవన్ అన్న చెప్పలా బాబు గారు చెప్పలా దయచేసి దుష్ప్రచారం నమ్మద్దు నేను చెప్తున్నా మీరు అడిగారు తప్పనిసరిగా పెద్దలు చెప్తాను సరైన వేదికలు హామీ కూడా ఇప్పించే బాధ్యత నాది మీరది క్లారిటీగా ఉండండి